ఫుట్పాత్లతో కాకుండా ఫుట్పాత్లకు మించి వచ్చారు ముందుకి, రోడ్లో ఆఫ్ భాగం. వాళ్ళందరికీ సెంట్రల్ గవర్నమెంట్ పాస్ చేసినటువంటి యాక్ట్ ప్రకారం, అట్లనే మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళందరికీ కూడా కొన్ని జోన్స్ ఐడెంటిఫై చేయబోతున్నాం త్వరలో. Red zone, green zone, amber zone. Red zone అంటే అక్కడ ఎవరు కూడా వ్యాపారాలు చేయడానికి లేదు. గ్రీన్ జోన్ అంటే ఆయన ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడ అమ్ముకోవచ్చు. అట్లా అంబర్ జోన్ అంటే అదేంటంటే ఒక టైం, ఎగ్జాంపుల్ ఒక ఒక టిఫిన్ అమ్ముకుంటాడు ఒక బ్రేక్ఫాస్ట్ టైంలో, ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ పెట్టుకుంటాడు, మళ్ళీ వెళ్ళిపోతాడు ఆ బండి వేసుకొని. అట్లాంటి వాళ్ళకి కొంత ఏరియా వచ్చింది. ఏంటంటే చాలా వాటికి అసెస్మెంట్స్ లేవు. నేను గౌరవ డైరెక్టర్ ఆఫ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారు ఇచ్చిన ఆదేశాల మేరకు ఒక టెన్ డేస్ ఒక సర్వే చేశాను. సర్వే ఏమిటంటే water tap connections, water tap రెండు లక్షల చిల్లర వరకు మనకి అసెస్మెంట్స్ ఉంటే అసెస్మెంట్స్ అన్నీ కూడా వెరిఫై చేయించాం. చేయిస్తే యాభై ఏడు వేలు వాటర్ ట్యాప్ కనెక్షన్స్ లేకుండా అసెస్మెంట్స్ ఉన్నాయి. కొంతమంది ఇల్లీగల్గా వాటర్ ట్యాప్ కనెక్షన్స్ తీసుకున్నారు. సో ఇవన్నీ లీకేజెస్ అన్నీ కూడా అరెస్ట్ చేసుకొని కార్పొరేషన్ సంబంధించినటువంటి ఆదాయ వనరులను పెంపొందించుకొని తద్వారా క్వాలిటేటివ్ సర్వీసెస్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ముఖ్యంగా ప్రజలకు అందించేదానికి కృషి చేయటం జరుగుతుంది. ఇదే వాటర్ ట్యాప్ కనెక్షన్స్ ఇల్లీగల్గా కొన్ని ఉన్నాయి, అట్లాగే అండర్ అసెస్మెంట్స్ ఉన్నాయి, అన్అసెస్డ్ ప్రాపర్టీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో మరి ప్రణాళికాబద్ధంగా టీమ్స్ ఫామ్ చేసుకొని ముందుకెళ్తారు. అట్లానే అనాథరైజ్డ్ కన్స్ట్రక్షన్ అంటే రెండు ఫ్లోర్లకి అనుమతి తీసుకుని మూడో ఫ్లోర్ వేసుకోవటం, లేకపోతే అస్సలు పర్మిషన్స్ లేకుండా కన్స్ట్రక్షన్ చేసుకోవటం. ఓకే, అట్లనే అనాథరైజ్డ్ లేఅవుట్స్, మరి లేఅవుట్స్లో కూడా కన్స్ట్రక్షన్స్, ఇవన్నీ కూడా కొన్ని ఫిర్యాదుల రూపంలో వస్తున్నాయి. వాటిని కూడా టీమ్స్ ఫామ్ చేసి కూలంకషంగా అవన్నీ వెరిఫై చేసుకొని వాటికి చట్టపరంగా ఎలాంటి యాక్షన్ తీసుకోవాలో అలాంటి యాక్షన్ తీసుకోవటం, జిఎంసీకి సంబంధించిన ఆదాయ వనరులకు సంబంధించి గండిపడే అవకాశం ఉంది చట్ట పరిధిలో చేయదగిన చేయదగినటువంటి చర్య మొత్తం కూడా జిఎంసీ నుంచి చేయటం జరుగుతుంది. సో ఇది దీనికి ఈ క్రమంలో ప్రజలు సహకరించాలి, ప్రజాప్రతినిధులు సహకరించాలి, అట్లనే ఇక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్స్ వీళ్ళందరూ కూడా సహకరించి ఏ చేసినా గుంటూరు మరి అందంగా ఉండేదానికి, గుంటూరు పట్టణం పక్కనున్న విజయవాడ, వైజాగ్తో కంపేర్ చేసుకున్నప్పుడు మనం ఆ.